లోకంలో ఏ మనిషి జీవితంలో మిగల్చకూడని ఒక చేదు జ్ఞాపకం నా బ్రతుకులు మిగిలింది అలాంటి స్థితి ఎవ్వరికీ కలగకూడదని నా హృదయపు లోతుల్లో నుంచి కోరుకుంటున్నా మరపు ఎంత భయంకరమైనదో జ్ఞాపకం చేసుకోవలసిన దాన్ని జ్ఞాపకం చేసుకోకపోతే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో నా జీవితంలో జరిగిన ఒక విషాదకరమైన ఘటన నేను సేవకు వచ్చిన తర్వాత ఇది ప్రతిష్ఠించబడిన సేవ తల్లిని తండ్రిని అన్నదమ్ములను అక్కజల్లులను విడిచి నా ఎత్తుకొని సేవ చేయాలి ఇలా ప్రభు పని కొరకు మమ్మల్ని మేము అంకితం చేసుకున్నాం అయితే సేవకు వచ్చిన తర్వాత చాలా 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 మార్లు నేను తల్లిని కూర్చి తండ్రిని కూర్చి కుటుంబాన్ని కూర్చి చాలాసార్లు చెప్తాను వాస్తవంగా నేను పెరిగే ఆ పద్ధతిని బట్టి వాళ్ళ పేర్లు నేను ఎత్తకూడదు కానీ ఎందుకు చెప్తానో తెలుసా ఈ కడవరి దినాల్లో కుటుంబ వ్యవస్థ చిన్న భిన్నమైపోతుంది తల్లిదండ్రులను గౌరవించలేని ఆ కృతజ్ఞత లేని స్థితిలో కొన్ని చోట్ల పిల్లలు మరికొన్ని చోట్ల పిల్లలను పెంచాల్సిన రీతిలో పెంచకుండా దారి తప్పిపోయిన కుటుంబ వ్యవస్థ దీన్ని చూసినప్పుడు ఓ మంచి కుటుంబ వ్యవస్థ ఎలా కట్టబడాలో విధేయత కలిగిన పిల్లలు ఎలా బ్రతకాలో బైబిల్లో కొన్ని సంఘటనలు చెప్తాం అట్ ద సేమ్ టైం మన లైవ్ మన వ్యక్తిగత జీవితం ద్వారా చెప్తే బాగుంటుందని కుటుంబాలను కట్టాలనే ఆలోచనతోనే ఈ టాపిక్ చెప్తా కానీ నేనేదో పైనుంచి ఊడిపడినో లేక ఇంకో కోణంలో పొరపాటును కాదు దినాలు అట్లా సాగుతున్నాయి నేను సేవకు వచ్చే నాటికి నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు దేవుని కృప ఇరవై సంవత్సరం వచ్చే వరకు నేను ఎప్పుడైనా మా ఊరు వెళ్తే సెలవులకు కానీ ఏదైనా ఒక సందర్భంలో స్వస్థలానికి వెళ్తే ఇటువైపు నాన్న పండుకునేవాడు ఇటువైపు అమ్మ వండుకునేది నేను మధ్యలో వండుకునేవాడిని నాన్న నా మీద కాలే అమ్మ నా మీద చెయ్యి చెప్పి మీద అట్లా పండుకునేటువంటి వాడిని వాక్యం తెలిసి తెలియని ఆ మిడిమిడి జ్ఞానంతో ఉన్న దినాల్లో మా అమ్మ మీద నాకు ప్రేమ ఎక్కువైపోయి నా కుడి చేతి మీద అమ్మ అని పచ్చబొట్టు తప్పది నాకు తెలియదు వాస్తవంగా అమ్మ అని పచ్చబొట్టు పొడిపించుకున్నాను నేను ప్రభువులోకి వచ్చిన తర్వాత నా డైరీలు కానీ నా నోట్స్ కానీ ఎగ్జామ్ రాసేటప్పుడు కానీ మొట్టమొదట ఎగ్జామ్ పేపర్ పైన టాప్లో ప్రైస్ తొలాట్ అని రాసేవాణ్ణి కార్నర్లో నా పాత నోట్స్లు ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి కార్నర్లో అమ్మ నాన్న ఏసయ అమ్మ నాన్న ఏసయ నా యవ్వన దినాలంతా ఈ ప్రపంచంలోనే బ్రతకటానికి దేవుడు కృప చూపించాడు సరే నేను సేవకొచ్చాను ఏనాడు నా జ్ఞాపకం ఉండి ఈ ఇరవై నాలుగు సంవత్సరాల సేవా జీవితంలో నన్ను కన్న తల్లిని కానీ కన్న తండ్రిని కానీ మా దగ్గర పెట్టుకొని ఒక రెండు మూడు రోజులు మా దగ్గర ఉంచుకొని వాళ్ళకు ముద్దన్నం పెట్టిన జ్ఞాపకాలు దేవుని యవనాల కృపణాల యేవనాలు ఈ రోజు వరకు ఒక్కటి కూడా లేదు కోవిడ్ దినాల్లో మా తల్లికి కోవిడ్ వచ్చింది వెళ్ళి చూద్దామని అనుకున్నాను అప్పట్లో ఈ ప్రయాణ సదుపాయాలు లేక వెళ్ళి చూడలేకపోయాను అప్పుడప్పుడు తరచుగా ఫోన్ చేసేవాడిని ఆ తల్లి చాలా వేదంతో ఇబ్బంది పడుతూ ఉండేది సరే చావు గోతులు నుంచి బయటకు తప్పించబడింది వారి కుమారులు కుమార్తెలు అల్లుళ్ళు కోడళ్ళు ఇక్కడ ఉంటే సో వాళ్ళ దగ్గర ఉండటానికి వచ్చారు ఆ తల్లి దగ్గరికి వెళ్దాం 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 వెళ్దామని సంవత్సరం దరిదాపుగా తొమ్మిది నెలల పాటు ఈరోజు వెళ్దాం రోజు వెళ్దామని తొమ్మిది నెలల పాటు కొన్ని పరిస్థితులను బట్టి కాలయాపం జరిగింది చెప్తూ ఉన్నారు అయ్యా ఎప్పుడు తలనొప్పి అంటుంది విపరీతమైన తలనొప్పి అన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాము కానీ ఏం అర్థం కావట్లేదని ఒకరోజు అపోలో హాస్పిటల్కి తీసుకెళ్దామని ఆ తల్లిని తీసుకొని గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చారు ఆ కారులో నుంచి దిగుతుంది నన్ను చూడటంతో ఎట్లా రెండు చేతులు జోడించి అది ఒక బేలగా మొఖం పెట్టింది ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఆ మొఖం చూస్తే ఇదే నా చివరి చూపయ్యా నేను ఇంకోసారి చూడలేనయ్యా అన్నట్లుగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఆ కారులో నుంచి దిగేటప్పుడు బేలగా ముఖం పెట్టి తలనొప్పి తట్టుకోలేకపోతున్నానయ్యా ప్రార్థన చేయండి అయ్యా అని అపోలో హాస్పిటల్కి వెళ్ళింది సరే ఒకరోజు వెళ్దాం ఒకరోజు వెళ్దాం ఒకరోజు వెళ్దామని తొమ్మిది నెలలు కాలయాపం జరిగింది నన్ను మీటింగ్స్కి వెళ్ళటాన్ని బట్టి కానివ్వండి కారణం ఏదైనా ఒకరోజు ఫోన్ చేశారు అమ్మ కాస్త మెమరీ లాస్ అయిపోయిందన్న ఒకసారి వచ్చి చూడండి తర్వాత మిమ్మల్ని గుర్తుపెట్టిద్దో గుర్తుపట్టదో ఒకసారి రండి అని అంటే ఇదిగో వస్తున్నాను అదిగో వస్తున్నాను ఇదిగో వస్తున్నాను అదిగో వస్తున్నానని మరొక కాల వ్యాపన జరిగింది అఫ్ కోర్స్ ఆ తల్లిని తల్లిలాగా చూసుకునే కోడలను దేవుడు ఆ బిడ్డకు వరంగా ఇచ్చాడు కొడుకులాగా చూసుకునే అల్లుండి దేవుడు వరంగా ఇచ్చాడు కొడుకుల సంగతి అంటారా వాళ్ళకి ఆ వయసు వచ్చిన అమ్మ నాన్న వాళ్ళకి ఆ ప్రపంచం అలా పెంచారు అలా పెంచారు అది దేవుని కృప ఆ తల్లికి మనసులోని అన్నీ అయిపోయేవి మూడు నెలల పాటు అసలు మనసు మీద నుంచి లేవకుండా అన్నీ మనసులోనే అయిపోయేవి నేను విన్న మాట నేను చూడలేదు కానీ చివరికి మనవ సంతానం కూడా ఆ ల్యాబరటరీని బాత్రూమ్ చేతితో తీసుకొని శుభ్రంగా కడిగి స్నానం చేయించేవాళ్ళట మొత్తానికి ఒకరోజు తొమ్మిది నెలల తర్వాత అనుకూలం చేసుకుని వెళ్ళా పాపం పిచ్చి తల్లి ఎట్లాగే చూస్తుంది జ్ఞాపక శక్తి కోల్పోయింది నేను చూసి అమా ప్రైజ్లాడమ్మా అన్న ఇట్లాగే చూస్తుంది అమ్మా నేను ఎవరినమ్మా అన్న చూసి ఏమన్నయ్యా నువ్వెవరు నాకేం తెలుసయ్యా అంది ఆ మాట అంటంతో అసలు నేను రాకుండా ఉంటే పోయేది కదా గుండెట్లా పెండబడినట్టు అయిపోయింది లోపు మా నాన్నగారు అక్కడే ఉండి అయ్యగారిని గుర్తుపట్టమ్మా ఒకసారి చూడు ఎవరనుకుంటున్నావు పాస్టర్ గారు కదా అన్నారు చూసి అమ్మా నేను ఎవరినమ్మా అన్న నువ్వు పాస్టర్ గారు వంట కదయ్యా పాస్టర్ గారు వంట కదా అంతే కొంచెం బాధ అనిపించి అమ్మా నేను పాస్టర్ గారిని కానీ నీకేమవుతానమ్మా అన్న నువ్వు నాకేమవుతావయ్యా నాకేం కావంది అప్పుడు అనిపించింది ప్రభా ఈ తల్లి మీ దగ్గరికి వచ్చిన తర్వాత నేను వచ్చినడితే బాగుండేదే ఏ కొడుకు జీవితంలో ఇలాంటి చేదైన జ్ఞాపకాలు మిగలకూడదని ఈలోపు వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు అన్నగదమ్మా అన్నగదా అన్న అంటే మరల అడిగా అమ్మా నేను నీకేమవుతానమ్మా అన్నాను నాకు అన్నవవుతావు అయ్యా అంది అరే అమ్మను కాదమ్మా నేను నీ కొడుకును కదా అంటే నా కొడుక ఇక ఆమెకు జ్ఞాపకం లేని ఆ దశలో చివరిసారిగా ఎవరో పెరుగన్నం తీసుకొస్తే నేనే నా చేతితో పెట్టి అమ్మానే నీకేమవుతాను నీకేమవుతానంటే మరలా నువ్వు పాస్టర్ గారు కదయ్యా అమ్మానే నీకేమవుతాను ఏమో నాకేం తెలియదయ్యా మరపు జ్ఞాపకం చేసుకోవలసింది జ్ఞాపకం చేసుకోకపోతే మరలా చెప్తున్నా దేవుడు మనిషికి ఇచ్చిన వరాల్లా మరపు ఒక మధురమైన జ్ఞాపకం అని చెప్పే కదా ఆ తర్వాత నేను ఇంటికి వచ్చి దేవుని దగ్గర మోకరించి దేవా నా తల్లిని ఒక్కసారి నువ్వు బాగు చేసి ఆ జ్ఞాపక్షిక్త తల్లికిచ్చి ఒక్కరోజు నా దగ్గర పెట్టుకుంటానయ్యా ఫైతంలో పెట్టుకుంటానయ్యా ఒక్కరోజు ఒక్కరోజు అవకాశమే నేను ఆమెను బ్రతికించమని చెప్పట్లా ఒకవేళ ఆవిడ చనిపోతే నాకు ఆ ధైర్యం ఆ నమ్మకం ఉంది భక్తిగా బ్రతికింది ప్రార్థన పౌర్రాలు పరలోక రాజ్యంలో మీ సముఖానికి చేరుతుందనే నమ్మకం ఉంది లోకంలో బ్రతికి అనారోగ్యంతో ఇబ్బంది పడే కంటే మీ సన్నిధికి చేరటం మంచిదే కదా మీ సన్నిధికి తీసుకునే విషయంలో నాకు సంతోషమే కానీ కొంచెం జ్ఞాపక శక్తి ఇచ్చి నేను తన కొడుకుని అని గుర్తుపెట్టేటట్లుగా కొంచెం జ్ఞాపకశక్తి ప్రభా ఒక్కరోజు నా దగ్గర పెట్టుకుంటా ఇంతకు మించి నేను అడగను ప్రభు అని ఏడ్చ ఎందుకో దేవుడు ఆ ప్రార్థన అంగీకరించలేదు లోపు ప్రభు ఆ తల్లిని తీసుకున్నాడు ఆ తల్లిని తీసుకున్న తర్వాత నా గుండెలు ఎట్లయిపోయాయి అంటే కనీసం నన్ను గుర్తుపట్టలేని స్థితిలో కూడా నువ్వు నాకేమవుతావా నువ్వు నా కొడుకువా నాకెట్లా కొడుకు ఈ మాటలు పదే పదే గుర్తొచ్చి గుండెట్ల అవుతావయ్యా నువ్వు నా కొడుకువా నాకెట్లా కొడుకు ఈ మాటలు పదే పదే గుర్తొచ్చి గుండెట్ల పెండబడినట్లు అయిపోయింది వాక్యం మీద అంటే వాక్యం చదువుదామని కూర్చున్న మనసులో ఏదో ఒక తెలియని వెళితే సరిగ్గా అదే దినాల్లో కువైట్ వెళ్ళాం కువైట్ పద్దెనిమిది రోజుల్లో ప్రతి రాత్రి నా పడక కన్నెలతో తడిచేది చెదైన జ్ఞాపకం అదే నేను అంటే ఏమనయ్యా నాకు తెలియదు ఒక చేదైన జ్ఞాపకం దినాలు గడుస్తూ ఉన్నాయి హృదయాన్ని కలిగిన ఈ గాయం మరపు ద్వారా దేవుడు మానిపాడు ఇది ఏ వ్యక్తి జీవితంలోనైనా హృదయాన్ని కలిగిన కొన్ని జ్ఞా కొన్ని గాయాలు కాలం ద్వారా దేవుడు పరిష్కరించి అవి మరిచిపోయేటట్లుగా దేవుడు చేయకపోతే మనిషి పిచ్చుడైపోతాడు అయిపోతాడు